హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈ రోజు మన హైదరాబాద్ నుండి ఇక్కడికి వెంకట్రావుపల్లి వెంకట్రావుపల్లి ఊరు ఊరు ప్రోగ్రామ్ అనేది చాలా పెద్ద ప్రోగ్రాము. పదిహేను వందల కడపకు ఒకటే ఒకటే బోనము. ఇక్కడ బోనం చేస్తుర్రు. ఆ బోనం చూపెట్టండి. ఆ బోనం చేస్తుర్రు. పదిహేను వందల కడపకు ఒకటే బోనం చేస్తుర్రు. చాలా మరి ఇటువంటి గ్రామాలు అనేది కొంచెం ముందు రండి. ఇటువంటి గ్రామాలు అనేది చాలా తెలంగాణ స్టేట్లో ఎన్నో గ్రామాలు ఉన్నాయి. కొన్ని గ్రామాలు వెనకబడిపోతున్నాయి, కొన్ని గ్రామాలన్నీ వెనకబడిపోతున్నాయి. ఇట్లాంటి పండుగలు చేసుకోకుండా ఇట్లా ప్రాబ్లం కొన్ని ప్రాబ్లాలు అవుతున్నాయి కాబట్టి మరి ఊరు బాగుండాలి కాబట్టి ఊరు జనాలు బాగుండాలి కాబట్టి ఈ పండుగ చేస్తుర్రు. మరి ఈ పండుగ గురించి అసలు ఏంది ఏం కథ అండి, ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, ఈ కథ చెప్తా దాని గురించి వివరాలు చెప్పడానికి మనం ముందున్నాడు. ఎక్కడ నా అసలు మీరు ఏం వచ్చారు, ఏంది ఈ పండుగ ఏంది అసలు వివరం చెప్పండి.
సార్ మాది కరీంనగర్, మాది కరీంనగర్. ఈ ఊరు పండగ అంటే ఈ ఊరి లోపట అలనాటి కాలం లోపట కృతాయుగం, త్రేతాయుగం, ద్రోపారయుగం, కలియుగం లోపట ఆది పరిస్థితి అవతారం ఎత్తి ఏడుగురు అన్నలతోడ ఏకైక ఆడిబిడ్డ పుట్టింది. ఏకైక ఆడిబిడ్డ పుట్టి ఆడిబిడ్డ లేని పండగ ఎంత చేసినా ఎదగగలవురా. నేను అన్న తల్లి ఆడిబిడ్డ, ఆడిబిడ్డను పెంచుకొని ఆడిబిడ్డను కనుగొని ఆడిబిడ్డ పండగ చేయాల. సృష్టి లోపల ధర్మం ఉంటదిరా. తల్లి లేని తండ్రి లేదు, తండ్రి లేని తల్లి లేదు. ఈ సృష్టి ధర్మము ఆడ మగ. ఈ ధర్మం లోపట ఈ లోకం లోపట భూదేవిని మించిన దైవం లేదు, తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన పుణ్యం లేదు. తండ్రి నీతులు నిలపాలి, తల్లి పుణ్యం ఇచ్చి నీకు ధర్మం నీతి ముందు చూపులు చూపుతుందని.
ఇదంతా పోచమ్మ కిందకి వస్తుందా?
పోచమ్మ సకల దేవతలు, పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, దుర్గమ్మ, మాంకాలమ్మ, సారగమ్మ, బాలమ్మ, ఏడుగురు అక్కయ్యల తోడ ఒకటి ఏకైక దాయి తమ్ముడు పోతరాజు. పోతరాజు నా రాత్రి గజ్జలతోటి నీకు అవతారం ఇచ్చిన నవగ్రహాల సందరియందు నీకు నవనాట సిద్ధులు అనగా నవనాట సిద్ధులతోటి నీకు నీకు దాయి తమ్ములు పుడతారు. తొమ్మిది మంది దాయి తమ్ములు. ఆ తమ్ములతోటి ఈ లోకముల యందు పంచరంగుల పట్నం వేసి పాలించాలి. నీకు తదాస్తు దేవ దేవతలతోటని వరం తీసుకున్న పోతరాజు దాయి తమ్ములతోటి నాకు ఈ వరం వచ్చింది.
ప్రతి గ్రామంలో ఎన్ని నెలలకు ఒకసారి చేస్తారు ఇది?
ఇది
ఐదు
ఐదు మూడు రెండు. ఊరు సల్లంగా ఉల్లాసంగా ఉంటే సంవత్సరానికి ఒకసారి సుధ చేస్తారు సంతోషంగా ఉంటే. మా ముద్దులాడి బిడ్డ ముత్యాల పోషమ్మ, ఎల్లలకు తల్లి ఎల్లమ్మ తల్లి, పెదరాజు బిడ్డ పెద్దమ్మ తల్లి, ఐదుగురు అక్కయ్యలను ఏడుగురు ఏడుగురు ఐదుగురు అక్కయ్యలను ఇద్దరు ఆడిబిడ్డలు, ఏడుగురు మా ఆడిబిడ్డలు అని సుత పండుగ చేస్తారు సార్. ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాంతం ఉంది. ఇవాళ ఈ జిల్లాలో కాదు, నా జిల్లాలో వేరే ఉంది. నా జిల్లా అంటే నేను నేను చేసే కరీంనగర్లో పద్ధతిగా వేరే ఉంది, ఇక్కడ వేరే ఉంది. కానీ భావన ఒకటే, భావన ఒకటే, సంకీర్తన ఒకటే.
ఊరు మొత్తం ఒకటే బోనం ఉంటుందా?
ఊరు
ఊరు మొత్తం ఇప్పుడు ఇక్కడ బోనం చేస్తారు.
జోడి బోనాలు ఓకే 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 అండి, ఓకే ఓకే
సరే, ఇప్పుడు ఆ బోనం చేస్తారు కదా, ఆ బోనం బోనం చూపెట్టండి. ఆ బోనం ఒకటే బోనం ఉంటుందా?
చెప్తా చెప్తా. అయితే బొడ్డు రౌతు ఏకలింగమై కూసున్నా, శివుడు లింగమై ఏ ప్రకారం కూర్చున్నాడో బొడ్డు రౌతుని ఆ నడివిలో కూర్చున్నా. నాకు పాలకాయ పచ్చకాయ పసుపు కుంకుమ వేసిపోవాలి, నేను ఎవరిని పార్ పరమేశ్వరుని పూజ కొన్నారు, పార్వతి పూజ కొనాలి అని ఏకలింగమై కూర్చున్నది. అయితే ఇంట్లో జోడు బోనాలు వచ్చినాయి. పోషమ్మకు బోనం అందింది. పోషమ్మకు ముద్దుల హడిబిడ్డ ముత్యాల పోషమ్మ, ఊరమ్మ, పిల్లి పోషమ్మ, తల్లి పోషమ్మ, తల్లికి బోనం అందింది. ఇక్కడ బోనం ఆడుతుంది. ఏ తల్లికైనా ఏ సృష్టిలో ఇప్పుడు ఏ గ్రామంలో జోడు బోనాలు, ఏ బోనమే ఆ బోనం జోడు బోనం కింద లెక్క వస్తుంది సార్. ఒక ఏక బోనం ఉండదు. పోషమ్మకు బోనం అందింది. బిడ్డని చేసుకొని పండుగ చేయాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. బిడ్డలు ఉంటాంగా బిడ్డ రావాలి నా పండుగ చేయాలనుకుంటారు. బిడ్డ లేకుండా పండుగ చేయరు, ఆడబిడ్డ లేకుండా పండుగ చేయరు. సృష్టి ధర్మం. ఇప్పుడు ఈడ బోనం అయింది. పాపెత్త దాసింది పదివేల కళ్ళు, కొప్పులోన దాసింది కోటి వేల కళ్ళు, చిత్రాల కళ్ళతో రాసి చిత్రమైన కళ్ళు, ఏదు ఎర్ర ముగ్గు పందు పచ్చ ముగ్గుతోటి పాలకాయలతోటి పచ్చకాయతోటి రంగిరేగు అసొంటి రాగి అసొంటి రేణుకంటే శివశంకరుడికి రాసపడి అవుతున్నాను అల్తలేవురా అని. అప్పుడు శివశంకరుడు ముప్పై ఆరు శక్తుల ముందు ముక్కోటి ముద్దులు హడిబిడ్డ ముత్యాల పోషమ్మ నీకు పంచారంగుల పట్టం ఇస్తారు, నీ పండుగ అయినాక అన్ని పండుగలు దొరుకుతాయని వరం ఇచ్చిండు. మా శాస్త్రంలో మా పంబాల వరం లోపటం అది లోపటం. ఇది మా సత్యం. పోషమ్మకు బోనం అయింది, నిండు బోనము. ఇగో భూలక్ష్మికి బోనం అంటుంది.
ఎంతమంది ఎంతమంది టీం వచ్చారు?
ఆడిబిడ్డ బోనం, తల్లి బోనం.
ఇప్పుడు మీరు మీరు చెప్తారు కదా, ఎంతమంది టీం టీం ఎంతమంది వచ్చారు?
పన్నెండు మంది ఉన్నారు.
ఏ ఉన్నారు అక్కడ? ఒకసారి ముందు రమ్మని చెప్పండి.
ఏయ్
అయితే ఊళ్ళో ఆడబిడ్డలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కలు కానీ, తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరు బాగుండాలంటే ఇట్లాంటి పండుగలు కానీ, ఇట్లాంటి ప్రభలను కానీ, ఇట్లాంటి బోనాలు కానీ, ఊరు పండుగ కానీ, బొడ్రాయి పండుగ కానీ, పోషమ్మ పండుగ కానీ చేయడానికి చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ. మరి ప్రతి తెలంగాణ స్టేట్ లో ప్రతి గ్రామంలో ఇట్లా ఎనుకబడబోతారు కాబట్టి కొంతమంది తెలుసుకోవాలి కాబట్టి ఈ రోజు మనం చేసిన జరుగుతుంది.
వాళ్ళు న్యూస్ లో వేసుకుంటారు.
కావున ఇక్కడ ప్రజలు కూడా లేట్ అవుతుందని చెప్తున్నారు. మరి లేట్ అవుతుంది అంటారు కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కానీ గ్రామ ప్రజలు కూడా లేట్ అయిపోతుంది అంటారు. కావున ఇది మంచి బ్రహ్మాండమైన పండుగ. మనం ఈ రోజు మనము కేకే ద్వారా మనం ఇక్కడ లైవ్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి గ్రామాలు ప్రతి గ్రామంలో ఇట్లా జరగాలని కేకే ద్వారా చెప్ప జరుగుతుంది. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.
విధి అనగా సృష్టి, సృష్టి అనగా విధి. ఆ పక్షి పుట్టింది ఆ గడియలోనా.
ఆ పక్షి పుట్టి ఏమంటుంది? అలనాటి కాలం లోపట ఏయ్ కృతయుగము, త్రేతాయుగము, ద్రౌపరయుగము, కలియుగము, ఆ యుగము లోపట ఆ పక్షి పుట్టి ఏయ్ మూడు గుడ్లు పెట్టే వరకు ఏ ప్రకారంగా పైన ఉన్న అసొంటి గుడ్డు, పైన ఉన్న అసొంటి గుడ్డు మొలకలు ఆకాశ గిరళయందు అలా సృష్టించినాయే. ఆకాశ గిరళయందు ఆకాశంలో తెల్ల రూపులు చూస్తున్నాయట. అదో కింద పడ్డ అసొంటి పక్షి అసొంటి నవలాంధ్రుడు కింద భూలోకము చూపించే వరకు ఎట్లా అగో ముగ్గురు మూర్తులు వెళ్ళిపోయాను. అగో పైన కప్పు ఆకాశం అన్నారు, కింద కప్పు భూలోకం అన్నారు. ముగ్గురు మూర్తులు మూలమ్ము తెలిపినారు. అయ్య్ అగో వీరి మధ్యలో పుట్టిండు అగో నారద మహాముని రాజు. ఏమనంటే ఏమంటుండు? ఏయ్ ఏమనంటే ఏమంటుండు? మీరు ముగ్గురు ఏడు
మైక్ తీసుకుని వద్దాం రావనా?